ఈరోజు వైఎస్ఆర్సిపి కార్యాలయం నుంచి మీ అందరికీ తెలిసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆంధ్ర ప్రజలందరూ కూడా గమనించుంటారు. మీ ద్వారా ఒకటే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, ఏ హోదాలో మీరు ప్రెస్ మీట్ పెట్టారు? కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు, మీరు సర్పంచ్ కాలేదు. కానీ మీరు మాట్లాడేది చట్టసభలు, ప్రభుత్వ విధానాలు, పాలసీలు. మరి మీరే మాట్లాడుతున్నారా, లేకుంటే మీ నాయకుడు ప్రజలు మొన్ననే చీకొట్టి తాడేపల్లి బందీగా ఉన్నటువంటి జగన్ రెడ్డి ఏమన్నా మాట్లాడిస్తున్నాడో మాకు అర్థం కావడంలే. ఈరోజు ఆయన పత్రికా సమావేశంలో అయినటువంటి చిలక పలుకులు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. సొంత పార్టీలోనే నిన్ను చీకొడుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? నిన్ను చూసే భయపడే పరిస్థితి వచ్చింది. ప్రజలకు కాదు, నీ పార్టీ వాళ్ళే మాకు చెప్తున్నారు, బయట చెప్పుకుంటున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి పోయిన గవర్నమెంట్ నాశనం చేశాడని చెప్తున్నారు. నీవిచ్చినటువంటి ప్రధాన సలహాదారుడు హోదాలో అప్పుడు ప్రభుత్వ ధనాన్ని కాజేసి మరి ఏం సలహాలు ఇచ్చినావో ఏం ఏమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి నీ యొక్క సలహాలు స్వీకరించి 151 సీట్ల నుంచి 11 పడిపోయాడు. వైసీపీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా గజగజ వణికే పరిస్థితి తీసుకొచ్చినాను. మళ్ళా చెప్తున్నా, కనీసం నువ్వు ఏ హోదాలో మాట్లాడుతున్నావు, ఛాలెంజ్ చేస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ హోదా చెప్పు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్ మాట్లాడితే ఓకే, ఏ హోదా లేనటువంటి నువ్వు ఈరోజు ఇష్టం వచ్చినట్లు ఈ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద అవాకులు చివాకులు మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఈ సందర్భంగా నువ్వు మాట్లాడినటువంటి ప్రధాన అంశాలు చాలా ఉన్నాయి. అందులో అమరావతి గురించి మాట్లాడుతున్నావు. నీకేం తెలుసు అమరావతి? గతంలో మరి నీ సలహానా, మీ దొంగల ముఠా సలహానా, మరి అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఆయన సొంత తెలివినా అమరావతిని భ్రమరావతి అన్నారు, శ్మశానం అన్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు.
పగడబందిగా ప్లాన్గా నాశనం చేసేశారు. ఈరోజు మన పిల్లలు ఎవరైనా ఎగ్జామ్స్ రాసేటప్పుడు కానీ అమరావతి గురించి కనీసం అవగాహన లేనటువంటి విధానం తీసుకొచ్చారు. క్వశ్చన్ పేపర్లో కానీ ఎగ్జామ్లో కానీ ఏదైనా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఏం చెప్పలేనటువంటి పరిస్థితి. మూడు ముక్కలు చేసేసావు. మూడు ముక్కలు రాజధాని నేను సృష్టిస్తానన్నావు. ప్రజలే నీకు రెండు ముక్కలు ఇచ్చారు, రెండు డిజిట్లు ఇచ్చినారు. అయినా నీకు సిగ్గు శరణము ఏం లేకుండా నీ మాజీ సలహాదారు సజ్జల రెడ్డి ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టించి మళ్ళా అమరావతి గురించి మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఈరోజు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను సజ్జల రామకృష్ణారెడ్డి కానీ జగన్ రెడ్డికి కానీ, మీరు ఎవరైతే దొంగల ముఠ ఉందో ఒకసారి ఇప్పుడు జరుగుతున్నటువంటి పనులు చూడండి. వేల ఎకరాల్లో కోట్లాది రూపాయలతో ఈరోజు అమరావతి రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నది. దానికి కారణం ఒకసారి మీరు మార్కెట్ ఎనాలిసిస్ చేయండి, లేదా రిపోర్ట్స్ తెప్పించుకోండి. అంటే కళ్ళుండి కూడా చూడలేనటువంటి కబోదులు మీరు. మీకు ఏ సబ్జెక్ట్ లేదు, కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి. ఈ ఎన్డీఏ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా తామిచ్చినటువంటి హామీలు నెరవేర్చి ముందుకు పోతుంటే దాన్ని చూడలేక అసూయపడుతూ ఈరోజు ప్రజల్లో విద్వేషం కలిగించడానికే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అమరావతి సంబంధించినటువంటి రాజధాని ప్రజా రాజధాని. ఈరోజు విషం జమ్ముతున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినటువంటి పదాలని మీరు గుర్తు చేస్తున్నాను. ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయంటున్నాడు. అయ్యా, నీకు తెలియదా? అక్కడ ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతులు స్వచ్ఛందంగా వాళ్ళే భూములు ఇచ్చారు. దాని విలువ 3 లక్షల కోట్లు. ఆ 3 లక్షల విలువైనటువంటి కోట్ల రూపాయలని బ్యాంకుల్లో షూరిటీ పెట్టి వచ్చిన డబ్బుతో లక్ష కోట్లతో రాజధాని నిర్మాణం జరుగుతున్నది. 50,000 కోట్లు ఈరోజు పనులు జరుగుతున్నాయి. ఇంకో 50,000 కోట్లతో త్వరలో పనులు చేస్తున్నాం. మిగిలినటువంటి 2 లక్షల కోట్లు 175 నియోజకవర్గాలు, అన్ని ప్రాంతాలు, అన్ని జిల్లాలు మిగిలినటువంటి ఈ డబ్బులతో అభివృద్ధి చేసే కార్యక్రమం ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. మీరు అన్నట్లు ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నావు, దీనికి సోర్స్ ఇదే. మీకు తెలుసు, 5 సంవత్సరాలుగా మేము పదే పదే చెప్తున్నాం, దానికి మీరు చెప్పే ఆన్సర్ ఏంటంటే ప్రభుత్వ ధనం దుర్వినియోగం అని చెప్తున్నారు. ఇక్కడ ప్రజల ధనం ఇది. ప్రజా రాజధానికి ప్రజలే స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి భూములు, మిగులు భూములు 3 లక్షల కోట్లు. ఆ ధనాన్నితో 1,00,000 కోట్లు పోతే 2 లక్షల కోట్లతో ఈ నిర్మాణాన్ని మేము పూర్తి చేస్తున్నాం. అది తెలిసి కూడా ప్రజల్లో కన్ఫ్యూజ్ చేయడానికి అబద్ధాలు పదే పదే చెప్పే పరిస్థితి తీసుకొస్తున్నారు. అంటే దీనివల్ల అమరావతి మీద దాడి మీ ముఠా నీతో స్టార్ట్ అయింది. ఇంకా రేపు అందరితో నీ ముఠాతో అందరితో చెప్పిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా చెప్పిస్తారు. కానీ ప్రజలు తక్కువ అంచనా వేయద్దు. గత 5 సంవత్సరాలుగా మీరు చేసినటువంటి నిర్వాహకం అన్నీ చూశారు ప్రజలు. చూసి మీకు ఇచ్చినటువంటి తీర్పు మామూలు తీర్పు కాదు. నాకు తెలిసి ఈ జన్మలో మీ పార్టీ కానీ మీరు కానీ కోలుకోలేనటువంటి దెబ్బ ప్రజలు తీర్పిచ్చి బుద్ధి చెప్పారు. అయినా మీకు సిగ్గు లేకుండా, ఆలోచన లేకుండా ఏ విధంగా విద్వేషం సృష్టించాలి, ఏ విధంగా ప్రజల్ని డైవర్ట్ చేయాలి, ఇదే మీ నిరంతరం. ఒకసారి ఆలోచన చేయండి ప్రజల గురించి, ఆంధ్రుల గురించి ఆలోచన చేయండి. చేసింది నాశనం చేసింది చాలక మళ్ళా స్టార్ట్ చేస్తున్నారు. గతంలో సైబరాబాద్ సంబంధించి ఒకటి గుర్తు చేస్తున్నాను. మరి సైబరాబాద్ ఆ రోజు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు సైబరాబాద్ నిర్మాణం జరిగితే ప్రతి గ్రామము, ప్రతి పట్టణం అభివృద్ధి చెంది 20 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. దానికి సాక్ష్యం మీరు అక్రమంగా 53 రోజులు అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా 20 లక్షలు ఉద్యోగాలు పొందినటువంటి మొత్తం నిరుద్యోగులందరూ కూడా బయటకు వచ్చి ఆ రోజు మద్దతు ఇచ్చారు. అదే ప్రత్యక్ష సాక్ష్యం మీకు. అవన్నీ మీకు వినపడవు. ఎంతసేపు నా విద్వేషం రేకెత్తించాలి, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలి, అమరావతి మీద అబద్ధాలు చెప్పాలనేది ఒక పగడబందీగా మీ ముఠ ప్రయత్నం చేస్తుంది. ప్రజలు గమనిస్తున్నారు. గమనించమని కూడా మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నాను. ఈ ముఠా స్టార్ట్ అయింది. ఈరోజు సజ్జలతో స్టార్ట్ అయింది, ఇది ఆగదు. ఇది రేపు రెండో ముఠా వస్తుంది, మూడో ముఠా వస్తుంది. లాస్ట్కి ఈ దొంగల ముఠా నాయకుడైనటువంటి జగన్ బయటకు వచ్చి ఆయన మరి కన్నీరు గారుస్తాడు. అయ్యా సజ్జల, నువ్వు చేసినటువంటి పని అమరావతి మీద దాడి చేస్తున్నటువంటి, ఆంధ్రప్రదేశ్ మీద దాడి, నీ మాటలన్నీ కూడా నిరుద్యోగులు లబ్ధి పొందకుండా, ఈ ప్రాంతం అభివృద్ధి పొందకుండా నువ్వు చేసే పన్నాగం తప్ప రెండవది కాదు. రెండవది ప్రధాన అంశం సీమా ప్రాజెక్టులు. లిఫ్ట్ పనులు గత 5 ఏళ్ళలో ఎక్కడ ఆగినాయా సజ్జల? మీ నిర్వాహకం వల్లే ఆగినాయి. కాగ్ రిపోర్ట్ ప్రకారం మొత్తం మీరు 5 సంవత్సరాలు ఖర్చు పెట్టింది 12 లక్షలు అయితే రాయలసీమ లిఫ్ట్కి పెట్టింది కేవలం 2,000 కోట్లు. అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో కానీ ఇప్పుడు కానీ ఖర్చు పెట్టింది 20,000 కోట్లు.
మీరు చెప్పేవి ఎక్కడ పొంతన లేనటువంటి విధానం. ఉన్న పళంగా వీళ్ళకు కలబడిందా, మరి పగడ్బందీగా ప్లాన్ చేశారా, కుట్ర చేశారా ఏమో కానీ ఉన్నట్లుండి రాయలసీమ మీద ప్రేమ పుట్టుకొచ్చింది. రాయలసీమ నుంచి నువ్వు ప్రాతినిధ్యం వహించావు, ముఖ్యమంత్రి అయ్యావు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ సజ్జలకు ఒకసారి సలహా ఇవ్వండి. ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడేది ఆయనతో కనీసం ఇంగీతాన్ని మీరు నేర్పించి పంపితే బాగుంటుందనేది నా సలహా ఇస్తున్నాం. రాయలసీమకు సంబంధించి లిఫ్ట్ పనులు ఛాలెంజ్ చేస్తున్నాం. సజ్జలు ఎక్కడికి వచ్చినా పర్లే, డేట్ ఫిక్స్ చేసినా పర్లే, దీనికి సంబంధించినటువంటి ఎవరు రాయలసీమను నాశనం చేశారో లిఫ్ట్ పనుల్ని మేము ఆధారాలతో సహా చూపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రధానంగా నీ సొంత జిల్లా అన్నమయ్య జిల్లాలో డ్యామే కొట్టుకుపోయింది. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి గుండ్రేవులు అయితేనేమి, వేదావతి అయితేనేమి, ఈ ప్రాజెక్టులు అన్నిటి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయిస్తే నీ 5 సంవత్సరాల కాలంలో నిర్వీర్యం చేసింది నీవు కాదా? కడప నాశనం చేసేస్తే, కర్నూలు చేసేసినావు. మరి బీటీ ప్రాజెక్ట్ అనంతపూర్ అది కూడా నాశనం చేసేసినావు. ఈరోజు కథలు చెప్పే సజ్జలతో చెప్పిస్తున్నావు. నువ్వు ధైర్యంగా చెప్పడానికి ధైర్యం లేక ప్రజలు ఉమ్మేస్తారని భయంతో నీ సలహాదారుతో ఇవన్నీ చెప్పించే పరిస్థితి తీసుకొస్తున్నావు. ఒక పక్క రాజధాని మీద విషం చెబుతూ, రాష్ట్ర అభివృద్ధిని ఆటంకపరుస్తూ, నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు వస్తుంటే దాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలని ప్లాన్ చేస్తూ, ఒక పక్క మరి లిఫ్ట్ ఇరిగేషన్ దానికి కథలు కథలు చెప్తున్నారు. ఎన్జీటీలో అఫిడవిట్ ఎందుకు దాఖలు చేయలేదని సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మీ ద్వారా నేను అడుగుతున్నాను. రాయలసీమ మీద ఉన్నట్టుండే ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది మీకు? అంటే కుట్రలో భాగమే ఇదంతా. దయవుంచి ఆంధ్రులందరూ గమనించాలి. సజ్జల రామకృష్ణారెడ్డితో స్టార్ట్ అయినటువంటి ఈ విద్వేషం ఇంకా సీరియల్గా స్టార్ట్ అవుతుంది. మరొకసారి సజ్జల రామకృష్ణారెడ్డిని నేను ప్రశ్నించేది ఏంటంటే, నువ్వు మాట్లాడే ముందు నీ హోదా చెప్పి మాట్లాడు. కనీసం వార్డు మెంబర్ కూడా కానివ్వటువంటి నువ్వు ఈరోజు పార్లమెంట్ గురించి మాట్లాడతాడు, అసెంబ్లీ గురించి మాట్లాడతాడు, ప్రభుత్వ విధానాలు పాలసీ గురించి మాట్లాడతాడు. నీకేం తెలుసని? ఇక రాష్ట్రాన్ని గబ్బు పట్టించి చాలు. 5 కోట్ల మంది ప్రజలు నీ మాటలు విని గబ్బు పట్టించినావని నేను మెడబట్టి గంటేదోటి తక్కువ ఉంది. ఇప్పుడు బయట కనపడితే నేను బట్టలు ఊడగొట్టే పరిస్థితి కనపడుతుంది మీ నాయకుడిని. అందుకోసమే తాడేపల్లి కొంపలో పెళ్లి మాదిరి ఉన్నాడు, బయటకు రాలేక నీతో చెప్పిస్తున్నాడు. దయవుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించాలి. ఎన్డీఏ ప్రభుత్వం మీకోసం, మీ అందరి కోసం, పిల్లల కోసం, భవిష్యత్ అందరి కోసం ఖచ్చితంగా అమరావతి రాజధానిగా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు పోతుంది.
ఈ దొంగల ముఠ వ్యవహారం ఎవరు కూడా నమ్మొద్దని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.